సమరసత సేవ ఫౌండేషన్ నెల్లూరు జిల్లా బాల వికాస్ కేంద్రాల ఐదవ వార్షికోత్సవ కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవానికి ముఖ్య అతిథులుగా పిడి జగన్నాథం, సురేంద్రరెడ్డి, సునీల్ కుమార్, కొండారెడ్డి, పలువురు ప్రముఖులు పాల్గొని బాల వికాస్ కేంద్రాల మాతాజీలకు శాలువాలతో ఘనంగా సత్కరించి మొమెంటోలను అందజేశారు. అనంతరం ముఖ్య అతిథులందరికీ శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ వార్షికోత్సవంలో విద్యార్థులు వేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో సమరసత సేవ ఫౌండేషన్ నెల్లూరు జిల్లా బాల వికాస్ కేంద్రాల మాతాజీలు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఒక శుభదినము. ఈరోజు సమరసత ఫౌండేషన్స్ వారు నడిపే బాల వికాస్ కేంద్రాల వార్షికోత్సవము. సమరసత ఫౌండేషన్ అనబడే సంస్థ రెండు వేల పదిహేనులో నిర్మించబడినది. ఇది హిందూ ధర్మ పునరుద్ధరణ గురించి ఎంతో కృషి చేసే సంస్థ. దీని మూలంగా పల్లెల్లో మన సనాతన ధర్మ పద్ధతులు ఇవన్నీ చిన్న చిన్న పిల్లలకి పసికందుల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నేర్పించి, ఆ నేర్చుకునేటి అన్నీ ఈరోజు వచ్చి వాళ్ళు ప్రదర్శించడం చూస్తే ఎంతో మనసుకి ఆహ్లాదకరంగా, ఆనందకరంగా ఉంది. ఇదే విధంగా సమరసత ఫౌండేషన్ వారు ఇంకా ఇంకా కూడా మెరుగైన పద్ధతుల్లో బ్రహ్మాండంగా ప్రతి పల్లెటూరులో నిర్వహించి మళ్ళీ మన సనాతన ధర్మాన్ని నెలకొల్పాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. పిటి జగన్నాథం అండి, నేను ఉపాధ్యక్షుడిని, అయ్యప్ప సేవా సమితి, అయ్యప్ప గుడి.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నా పేరు కోట సునీల్ కుమార్, అడ్వకేట్గా ఉంటున్నాను. సమరసత సేవా ఫౌండేషన్ రాష్ట్ర సంస్కృతి ప్రముఖగా బాధ్యతల్లో ఉంటూ, అలాగే నా పక్కన పెద్దలు శ్రీ కొండారెడ్డి గారు, వారు సమరసత సేవా ఫౌండేషన్ రాష్ట్రంలో ప్రధాన భూమిక పోషిస్తూ కార్యక్రమాల్లో సమరసత సేవా ఫౌండేషన్ తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క ఆర్థిక సహకారంతో నిర్మాణం చేసినటువంటి ఎనిమిది వందల ఇరవై క్షేత్రాలలో దేవస్థానాలు మొత్తం కూడా, ఈ క్షేత్రాలలో ప్రత్యేకించి చిన్న పిల్లలందరికీ కూడా పూర్వ భాగంలో మనందరికీ తెలుసు, పుస్తకాలు మనం తీయడంగానే సోషల్ బుక్లో రావడంగానే గజనీ మహమ్మద్ పద్నాలుగు సార్లు దండయాత్ర చేశాడు, పద్నాలుగోసారి జయించాడని చెప్తారే కానీ పదమూడు సార్లు ఓడించినటువంటి వ్యక్తి ఎవరో అతని గురించినటువంటి ప్ర ప్రస్తావన చాలా తక్కువ ఉండేది. అటువంటి ప్రస్తావనలు తీసుకొచ్చి పిల్లలందరికీ కూడా పూర్వంలో ఈ పిల్లలందరికీ తెలివితేటలన్నీ కూడా దేనివల్ల వచ్చేవంటే ఆటపాటల మధ్యలో వాళ్ళందరూ సరదాగా గడిపినప్పుడు మాత్రమే. అలా దాంతోపాటుగా ఈ విద్యను కూడా ఒక చక్కగా నేర్చుకోవాలన్న తపన వాళ్ళలో కలిగినప్పుడు మాత్రమే వాళ్ళకి తెలివితేటలు ఉండేవి. ఇవాళ యాంత్రికమైనటువంటి చదువులు మనం చూస్తున్నాం.